Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇక్కడ మీరు చూస్తున్నారు బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. దయచేసి మా పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నెంబర్ అరవై ఓపెన్ చేసుకోండి. అరవై. My dear students, ఇప్పుడు పేజీ నెంబర్ అరవై ఓపెన్ చేసుకోండి. పేజీ నెంబర్ అరవై. ఇక్కడ అన్ని అక్షరాలకు పెద్ద ఝ ఝ పెద్ద ఝ ఒత్తును ఎలా రాయాలి, ఎలా పలకాలి, ఆ శబ్దాలు ఎలా ఉంటాయి, ఈ వీడియోలో పూర్తిగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. పెద్ద ఝ ఒత్తులను ఇప్పుడు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కాకు పెద్ద ఝ వచ్చినప్పుడు క ప్లస్ క ప్లస్ ఝ, క ప్లస్ జ, ఇది పలికేటప్పుడు కజ కజ అని పలకండి. కజ. పైనున్న అక్షరాన్ని మనం సగం అక్షరంగా మార్చుకోవాలి. ఇక్కడ కా ఉంది కదా, క. ఏదైనా అంతేనండి. గత వీడియోలు కావత్తు గావత్తు ఇలా నేర్చుకుంటూ వస్తున్నాం కదా, అవన్నీ చూడండి, మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ ముందుకు సాగండి. ఫస్ట్ అక్షరం మనము పెద్ద అక్షరాన్ని సగం అక్షరంగా మార్చుకొని కింద ఉన్నటువంటి ఒత్తును పూర్తిగా మార్చుకోవాలి, పూర్తి అక్షరంగా మార్చుకోవాలి. ఇది లాజిక్. ఓకే, క ప్లస్ ఝ కజ కజ. పెద్ద కాకు జావత్తు, పెద్ద జావత్తు. ఖజ గట్టిగా ఒత్తి పలకాలి. ఖజ ఖజ ఖజ. క ప్లస్ ఝ, క ప్లస్ ఝ, ఖజ ఖజ. గాకు పెద్ద ఝావత్తు, గజ గజ. పెద్ద ఘాకు ఝావత్తు, గజ గజ. జ్ఞాకు జావత్తు, గ్నిజ గ్నిజ గ్నిజ. చాకు ఝావత్తు, చిజ చిజ. పెద్ద చాకు జావత్తు, చిజ చిజ.
జాకు జావత్తు, జాకు జావత్తు రెండు జా సౌండ్సే కాబట్టి రెండు జా ఉన్నాయి కాబట్టి గట్టిగా పలకండి, ఝా అనండి. జాకు జావత్తు ఝా. అలాగే పెద్ద జాకు పెద్ద జావత్తు కూడా ఇంకొంచెం గట్టిగా ఒత్తి పలకాలి, ఝా ఝా అది. ఓకే, అలాగే ఇనికి జావత్తు, ఇనికి జావత్తు, ఇనిజా ఇనిజా. ఠాకు జావత్తు, టాకు జావత్తు, టిజా టిజా. పెద్ద ఠాకు జావత్తు, ఠజా ఠజా. డాకు జావత్తు, డజా డజా. పెద్ద ఢాకు జావత్తు, డజా డజా. నాకు జావత్తు, నిజ నిజ నిజ. తాకు జావత్తు, తుజా తుజా. థాకు జావత్తు, తుజా తుజా. దాకు జావత్తు, దుజా దుజా. పెద్ద ధాకు జావత్తు, దుజా దుజా. నాకు జావత్తు, నిజ నిజ. పాకు జావత్తు, పుజా పుజా. ఫాకు జావత్తు, ఫుజా ఫజా. బాకు జావత్తు, భుజ భుజ. భాకు జావత్తు, పెద్ద బా, భుజ భుజ. మాకు జావత్తు, ముజ ముజ. యాకు జావత్తు, ఇజ ఇజ. రాకు జావత్తు, రుజ రుజ. లాకు జావత్తు, ళజ ళజ. వాకు జావత్తు, ఉజ ఉజ. షాకు జావత్తు, షిజ షిజ. షాకు జావత్తు, షిజ షిజ. సాకు జావత్తు, షిజ షిజ. హాకు జావత్తు, హజ హజ. అలాకు జావత్తు, ళజ ళజ. క్షాకు జావత్తు, క్షిజ క్షిజ. రాకు జావత్తు, రుజ రుజ. సో ఇలా జావత్తును పలికేటువంటి శబ్దాలు కజ కజ గజ గజ గ్నిజ ఛజ ఛజ. ఇక్కడ రెండు జాలే కాబట్టి ఝ ఝ పెద్ద ఝ, ఝాకు జావత్తు, ఝ కొంచెం ఒత్తి పలకాలి. ఇనిజ టిజ ఠజ డజ ఢజ నిజ తుజ తుజ దుజ దుజ నిజ భుజ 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 ముజ యజ రజ లజ వజ సజ షజ స్జ హజ ళజ క్షజ రుజ. ఈ విధంగా ఝావత్తును అర్థం చేసుకోవాలి. పైన ఉన్నటువంటి అక్షరాలన్నీ సగం చేసుకోండి, ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఈ విధంగా ప్రాక్టీస్ అయితే చేయండి. I wish you all the best. Thank you very much. Bye.